om shanti. మురళి తారీఖు డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. సాకార బాప్దాదా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, తండ్రికి సహయోగులుగా అయ్యి ఈ ఇనుప యుగమనే పర్వతాన్ని బంగారు యుగముదిగా తయారు చేయాలి. పురుషార్థం చేసి కొత్త ప్రపంచం కొరకు ఫస్ట్ క్లాస్ సీటుని రిజర్వ్ చేయించుకోవాలి. ప్రశ్న: తండ్రి కర్తవ్యం ఏమిటి? ఏ కర్తవ్యాన్ని పూర్తి చేసేందుకు సంగమయుగంలో తండ్రి రావాల్సుంటుంది? జవాబు: అనారోగ్యంగా దుఃఖీలుగా ఉన్న పిల్లలను సుఖవంతులుగా చేయడం, మాయా బంధనం నుండి వెలికితీసి అపారమైన సుఖాన్నివ్వడం, ఇది తండ్రి కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తండ్రి సంగమయుగంలోనే పూర్తి చేస్తారు. బాబా చెప్తారు, నేను మీ అందరి దుఃఖాన్ని సమాప్తం చేసేందుకు, అందరిపై కృప చూపించేందుకే వచ్చాను. ఇప్పుడు పురుషార్థం చేసి ఇరవై ఒక్క జన్మల కొరకు మీ శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకోండి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్, స్వయాన్ని బ్రహ్మముఖ వంశావళి అని భావించి పక్కా పవిత్ర బ్రాహ్మణులుగా అవ్వాలి. ఎప్పుడూ మీ బ్రాహ్మణ కులాన్ని కళంకితం చేయరాదు. రెండవ పాయింట్, తండ్రి సమానంగా నిరాకారి నిరహంకారులుగా అయ్యి మీ బాధ్యతను పూర్తి చేయాలి. ఆత్మిక సేవలో తత్పరులుగా ఉండాలి. వరదానము: స్నేహశక్తి ద్వారా మాయ యొక్క శక్తిని సమాప్తం చేసే సంపూర్ణ జ్ఞానీ భవ. వివరణ: స్నేహంలో ఇమిడిపోవడమే సంపూర్ణ జ్ఞానం.
బ్రాహ్మణ జన్మ యొక్క వరదానమే స్నేహం. సంగమయుగంలో స్నేహ సాగరుడు స్నేహమనే వజ్రాలు ముత్యాలతో పళ్ళాలను నింపి ఇస్తున్నారు. కనుక స్నేహంలో సంపన్నంగా అవ్వండి. స్నేహశక్తితో పరిస్థితి రూపీ పర్వతం పరివర్తనై నీటి సమానంగా తేలికగా అయిపోతుంది. మాయ యొక్క రూపం ఎంత భయంకరంగా ఉండినా లేక రాయల్ రూపంలో ఎదిరించినా ఒక్క సెకండ్లో స్నేహ సాగరంలో ఇమిడిపోండి. అప్పుడు స్నేహ శక్తి ద్వారా మాయ యొక్క శక్తి సమాప్తమైపోతుంది. స్లోగన్: తనువు, మనస్సు, ధనం మనస వాచ కర్మణ ద్వారా తండ్రి కర్తవ్యంలో సదా సహయోగులే యోగులు. అచ్చా, ఓం శాంతి.